ఎర్లీ మార్నింగ్ 4 అయింది. ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయింది. బట్టలు బ్యాగ్ శ్రీశైలం వెళ్తున్నాము, రెడీ అవుతున్నాం దానికోసం అని. రా వచ్చిందా కారు? వచ్చేసిందా? హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఈరోజు మేము వచ్చేసి శ్రీశైలం వెళ్తున్నాము. అదేంటంటే మాఘమాసం అండి, మాఘమాసం. అండ్ అలాగే మేము వెళ్ళిన రోజు పౌర్ణమి కూడా కలుస్తుందన్నమాట. ఇంకా అయితే వెళ్దాము అని చెప్పి అప్పటికప్పుడు అడిగితే సరే తీసుకువెళ్తానని చెప్పారు. ఇంకా మార్నింగే లెగిసి బట్టలు అవన్నీ కూడా ప్యాక్ చేసుకున్నాం. అండ్ నైట్ అంతా పూజ చేసుకున్నాం కదండి, సాయిబాబా పూజ చేసుకున్నాం కదా. అండ్ అలాగే నెక్స్ట్ డే ఇంకా అసలు ఆ రోజు నైట్ బట్టలు సర్దడానికి అస్సలు వీలవ్వలేదు, బాగా టైర్డ్ అయిపోయాను. ఇంకా అలా పడుకున్నాను. మార్నింగ్ అయితే కొంచెం లేట్ చేసామనుకోండి ట్రాఫిక్ మళ్ళీ కొంచెం ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఏం చేసామంటే ఎర్లీ మార్నింగ్ 4కి అలా అలారం పెట్టేసుకున్నాము, 3:30కి పెట్టుకున్నాము. అండ్ అలా లెగిసి కొన్ని కొన్ని బట్టలు 2 డేస్కి సరిపడా ప్యాక్ చేసేసుకుని ఇంకా అండ్ వెళ్ళామన్నమాట. ఇల్లంతా కూడా అంతా మంచిగా పెట్టుకుని క్లీన్ చేసుకుని ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి అయితే 5 అయ్యిందండి. చూస్తున్నారు కదా రోడ్డు పైన ఎక్కడ చూసినా కూడా మంచు బాగా పడుతుందండి, ఎంత చల్లచల్లగా ఉంది. ఇంకా వెళ్తున్నాము. చూస్తున్నారు కదండి కార్లో అయితే ఇంకా అందరం కూర్చుని ఒకళ్ళ పైన ఒకళ్ళు కూర్చుని వెళ్తున్నాము, అలా అడ్జస్ట్ చేసుకుంటున్నాము ఇంకా. ఓకే అండి. అలా వస్తూ వస్తూ ఇంకా మార్నింగ్ కదండి, అసలు వామిటింగ్స్ అలా అనిపిస్తుంటుంది. ఇంకొక చోట అయితే ఆగాము. ఎక్కడ చూసినా కూడా చాలా చోట్ల చూసుకుంటూ వచ్చాము. టిఫిన్ సెంటర్స్ అది ఇంకా పెట్టలేదు మార్నింగ్ అని చెప్పి ఇంకక్కడ ఒక చోట అయితే ఆగాము. అండ్ ఆగితే అక్కడ టిఫిన్ మీరు ఉంటే చేసేస్తామని చెప్పి ఒక 10 minutes 15 minutesలో చేస్తే ఇంకా అక్కడ టిఫిన్ అది కూడా చేసి ఇంకా బయలుదేరామన్నమాట. మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా శ్రీశైలం కొంచెం దగ్గర దగ్గరికి అయితే వచ్చేసామండి. గుట్ట ఉంటుంది కదండి, కొండ, ఇదంతా కూడా ఎక్కుతామన్నమాట. ఇప్పుడు చాలా టైం తీసుకుంటుంది ఇక్కడే. ఇలా వెళ్తున్నాము.
మేము యాక్చువల్గా ఏంటంటే ముందరే ప్లాన్ చేసుకున్నాము, రేపు రిటర్న్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ మనకి టైం ఉండదు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మార్నింగ్ అందుకనే అనమాట మేము స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 10 అయిందండి మాకు. 10 అయిన తర్వాత ఇక్కడ వాటర్లో కాసేపు స్నానం అది చేసేసి వెళ్దాము అని చెప్పేసి ఇక్కడ దిగామండి. ఇక్కడికి వచ్చాము స్నానం చేద్దామని. మాఘమాసంలో మంచిదంటారు కదండి స్నానం చేయడం అని చెప్పి, నీళ్ళల్లో నదిలో కానీ సముద్ర స్నానం కానీ అలా అని చెప్పి ఇక్కడికి వచ్చాము. స్నానం చేస్తాము, తర్వాత ఇక దర్శనానికి అయితే వెళ్తాము. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి అసలు మార్నింగే కానీ ఇలా చాలా ఎండలు బీభత్సంగా ఉన్నాయి ఇక్కడ.
వల కొడుతున్నారమ్మా, వలలు వేసినవి లాస్ట్ పట్టే కదా.
ఇక్కడ చేపలు
ఓ చాలా కష్టపడి వెళ్తాను.
అప్పుడు వచ్చిన అప్పుడు ఫుల్ ఉండే మనం గాడి.
లేవు నీళ్ళు ఈ సంవత్సరం రాలేదు కదా మనకి.
మా షిప్ తీసుకుని వచ్చి ఇక్కడ వేయాల్సింది రాడు.
నాకు ఇంకో తెడ్డు ఇచ్చినా నేను కూడా అనేవాడిని.
ఎందుకు
ఎటానాలో తెలియాలి కదండి.
వద్దు రాజు, రిస్క్ చేయకు.
ఎటానాలి రాదండి,
ఏటు ఏటు
అదే మరి
రాదు, రాదండి.
ఇటు రెండు పక్క
ట్రై చేయి కొంచెం, తీసుకున్నావు కదా ఎలా అయినా
అటు పక్కన వెళ్తారా?
అని గట్టిగాను.
అట్లాగా
సౌండ్లు ఎక్కే చూడు,
ఎక్కితే అంత గట్టిగా చేస్తూ అంటూ వచ్చారు కదా.
ఏ పడేస్తారు రా, పడేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వాటర్ వస్తుంది.
మునిగిపోతుంది అంతే.
ఇది మీకు ప్రాక్టీస్ అండి.
ఇచ్చేయండి, ఇచ్చే.
ఫ్యాక్టరీస్ కాదండి, కడిపాకండి.
కొంచెం బరువు ఉంటాయి అది ఇది.
చిన్నప్పుడు రూపాయి పాలు ఇచ్చేవారండి ఇక్కడ పనిచేసేటప్పుడు.
షిప్లో స్టీమర్
చిక్కులు ఆ పైపాకు ఉంటాయి, రాళ్ళు కదా తగిలేస్తాయి.
ఇక్కడ తగిలిస్తా.
దీంట్లో ప్రమాదం ఉండదు మనకి, ఇది మునగదు, లోపల ధర్మకోలు ఉంటుంది, ఇది ప్రమాదం లేని.
చేప బయటకు వచ్చింది చూసావా? ఆ చేప బయటకు వచ్చింది బా.
ఆ మిషన్ దాని మీద ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది మనకి.
ఇలా క్యాచ్ పడు. అక్కడ క్రిష్ సినిమాలు పడుతుంది.
అదే అండి.
ఇంత ఇంత సంతోషంగా చూడలేం కదా సార్ అది.
అవునండి, స్పీడ్గా వెళ్ళిపోతుంది ఇంకా అలా. ఇక్కడైతే కొంచెం బాగుందండి ఇలా.
అది అది అరే వంపకరా
అయితే ఇక్కడ ఈత నేర్పిస్తారండి పిల్లలకి అదిని.
పిల్లలకి అందరికీ ఈతలై నేర్పించాను, మా గుళ్ళే కట్టేస్తున్నాం రోజు ప్రసాదాలకి ఆయనకి ఈయనకి. వాళ్ళు ఈసారి వస్తారు కదా, వచ్చేసారి మళ్ళీ మేము వస్తాం అంకులు, మాకు ఈత నేర్పియండి అంటారు. మీరు రండి నాయన, నేను అన్నీ చూసుకుంటానని నేను చెప్తాను.
చాలా దూరం చూస్తాం.
కానీ ఎక్కడ నేర్పిస్తారండి? ఇక్కడ అన్ని రాళ్ళు ఉన్నాయి కదా
ఇక్కడ సార్ మనం ఉన్న కాడే
అక్కడ
ఉన్న దగ్గర
ముందుకి కొద్దిగా ముందుకు బాగుంది.
అక్కడే నేర్చుకున్నాను, నాకు కూడా ఈత రాదు.
అదేంటి అలా తిరుగుతుంది అక్కడ?
నీళ్ళు.
అది నీళ్ళన్నీ ఫ్రెష్గా ఉంటాయి,
నువ్వు తెలుసా, తెలుగు వాళ్ళ అన్న చాలా చెప్పులు లేకుండా దీనిలో అక్కడ దాకా.
చాలా బాగుంటాయి నీళ్ళు.
ఇక్కడ ఏంటంటే మేము ఒక స్పెషల్ బోటు అయితే మాట్లాడుకున్నామండి. అంటే అక్కడ వాటర్ చేద్దామంటే స్టార్టింగ్ దగ్గర అసలు వాటర్ అస్సలు బాగాలేదన్నమాట. అయితే పక్కనే బోట్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి. ఇది వచ్చేసి మేము ఒక 400కి అలా మాట్లాడుకున్నాము. అండ్ ఎక్స్ట్రా ఏంటంటే ఇంకా మనం మాట్లాడుకున్న దానికంటే ఎక్స్ట్రా ఇస్తే ఆయన కూడా సంతోషిస్తారు కదా. ఆయన వచ్చేసి చెప్తున్నారు కదండి, విన్నారు కదా, ఆయన వాయిస్ అది ఉంచేసాను, టెంపుల్ అది కట్టిస్తాను అది అన్నీ చెప్పారనమాట. ఇంకొక 200 ఎక్స్ట్రా ఇచ్చాం, మొత్తం 600 ఇచ్చామండి. మమ్మల్ని అయితే ఫ్రెష్ వాటర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. చూస్తున్నారు కదండి, వాటర్ అయితే అసలు ఎంత బాగున్నాయో అండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అక్కడ నీళ్ళు అవన్నీ చూసి సౌండ్ అసలు లేదు, చాలా బాగుంది. ఇప్పుడైతే అక్కడ మేము దిగి స్నానం అయితే చేస్తాము. వాటర్ చూస్తున్నారా అండి, అసలు అక్కడైతే స్టార్టింగ్ దగ్గర అయితే అంత మురిగ్గా ఉంది, కానీ ఇక్కడ మాత్రం చూడండి ఫిష్లు కూడా కనిపిస్తున్నాయి. చూస్తున్నారా మీరు? మీకోసమే తీసాం వీడియో. అండ్ ఫిష్లు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. మా చిన్నోడైతే ఫిష్లు పట్టుకుందాం డాడీ అంటున్నారు. వాళ్ళకి ఏం తెలుసు, అవి పడవు కదండి. చాలాసేపు ట్రై చేశారు, ఆఖరికి చివరికి వచ్చినారు కానీ పడలేదు. ఇక్కడ మంచిగా వాటర్లో కాసేపు మంచిగా నది స్నానం అయితే ఆచరించామండి మేము. అండ్ ఇక్కడ చేసేసి మళ్ళీ ఒడ్డుకు వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే స్నానం అది అయిపోయింది అండ్ వెళ్ళిపోతున్నాము రివర్స్. కానీ చాలా బాగుందండి వాటర్ చూస్తున్నారు ఎంత ప్యూర్ వాటర్, అసలు వాటర్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచిగా స్నానం చేసేసి ఇంకా మళ్ళీ స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాం అందరం కలిసి. చాలా బాగా అనిపించిందండి. చాలా
నాకు పిలిచాను కదా, దాని ముందు వెళ్తాను.
అంటారాగు.
ఏమని నువ్వు అటు అంటున్నా ఇటు అంటున్నా, అదేమో రౌండ్ తిరుగుతుంది దీన్ని.
అరే అట.
ఇక్కడ ఆయన తెడ్డితో ఇలా అంటూ ఉంటే వెళ్తూ ఉంటుంది కదండి వాటర్, ఇలా గెంటుతూ ఉంటే మనం తెడ్డితోటి షిప్ వెళ్తుంది, ఈ బోట్ వెళ్తుంది కదండి. ఇక్కడ మా వారు తీసుకుని ఆయన కూడా అంటున్నారు, చేతులతో అంటున్నారు. అదేమో అటు ఇటు వెళ్ళకుండా రౌండ్గా తిరిగి అక్కడే ఉంటుందన్నమాట. చాలాసేపు నవ్వుకున్నామండి. ఇక్కడ చూస్తున్నారండి ఈ బర్డ్స్ అన్నీ కూడా హాయిగా నీటిలో స్నానం చేసి వచ్చి రెక్కలంతా ఇలా చాపుకుని ఎండలో ఆరబెట్టుకుంటున్నాయి అన్నమాట. చాలా బర్డ్స్ ఉన్నాయండి, అలా గట్టుకి ఎన్ని బర్డ్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా, అసలు భలే అనిపించింది. అండ్ తర్వాత మెట్లు అండ్ చుట్టూ కొండలు, కింద వాటరు, వాటర్ మధ్యలో మేము, అసలు ఎంత బాగుందో అండి అదైతే నాకైతేని. అండ్ ఇంకా ఇక్కడ మా రూమ్కి అయితే వచ్చేసామండి. అంటే ఇక్కడ రూమ్స్ అంటే సత్రాలు ఉంటాయన్నమాట. సత్రం తీసుకున్నాము, చాలా బాగుంటుందండి ఇక్కడ. అండ్ మాకు వచ్చేసి ఈసారి థర్డ్ ఫ్లోర్లో దొరికింది, ఎప్పుడు మాకు సెకండ్ అలా దొరుకుతుంది అనమాట.
లిఫ్ట్ ఉంది కాబట్టి బాగానే వచ్చేసాము. రూమ్ అయితే సూపర్ ఉందండి. ఏసీ కూడా ఉంది. ఏసీ రూమ్ తీసుకున్నాము. ఇలా 2 బెడ్స్ ఇచ్చారు. అండ్ ఏసీ అయితే బాగుంది. సమ్మర్ కాబట్టి ఏసీ అయితే యూజ్ అవుద్ది అనుకుంటున్నాము. And table, chairs and mirror and so ఇదేంటి చేపలు కూడా ఇచ్చారండి. మంచిగా వేసుకుని పడుకోవచ్చు కింద. మేము ఏంటంటే నైట్ టైము కాసేపు బయట వేసుకుని హాయిగా స్టార్స్ని చూసుకుంటూ పడుకున్నాము. అండ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది వచ్చిందండి. వాష్రూమ్ అయితేనే చాలా పెద్దగా ఉంది. And morning 5 to 7 hot water వస్తాయన్నమాట. చాలా బాగుందండి, అంత నీట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ అన్నిటికంటే మించి అక్కడ అమ్మవారి ఫోటో కూడా ఉంది. ఇంకా చాలా బాగా అనిపించింది అక్కడ చూస్తే ఇందాక. అండ్ మేము ఉండే సత్రంలో చాలా మొక్కలు ఉంటాయండి. ఇది వచ్చేసి సంపంగి చెట్టు. అండ్ సంపంగి చెట్టు పువ్వులు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. అది కూడా అది సంపంగ పువ్వు అన్నమాట. చాలా రకాల పువ్వులు ఉన్నాయండి, మొక్కలు ఉన్నాయన్నమాట ఇక్కడ అన్నీని. వచ్చేసరికి 12:30 అలా అయింది. ఇంకా లంచ్ టైం అయిపోయింది కదండి. సత్రంలో భోజనాలు పెడతారు, అది కూడా అరిటాకులు వేసి మరీ పెడతారండి, అరిటాకు భోజనాలు. అండ్ మేము ఇంకా ఆలస్యం చేయకుండా ఆకలి వేసేస్తుంది అండి, వచ్చేసాము. ఇక్కడ భోజనం అయితే చేసేసాము.
నేను.
ఇక్కడ ఉండేవాళ్ళు ఎంతో పుణ్యాత్ములండి, ఎంతో అదృష్టవంతులు. ఆ స్వామి వారి భాగ్యాన్ని పొందగలుగుతారనమాట. ఇప్పుడు ఇక్కడ ఉండి సేవ చేసుకుంటున్నారు చూడండి, వడ్డిస్తున్నారు ఇవన్నీ కూడా. అదే వాళ్ళని చూస్తా అనిపించింది. స్వామివారి కొండ మీద ఉంటారు ఇంచక్క. ఇక్కడ వీళ్ళు ఎంతో పుణ్యం చేసుకుంటూ ఉంటారు, ఎంతో అదృష్టవంతులు అనిపించింది. అండ్ మనం కూడా కొంచెం అదృష్టవంతులు ఉండే దర్శన భాగ్యం కలుగుతుంది కదా.